అమాయకుడి ద్వేషం రచన వసుంధర చందమామ కథ సూరన్న అనే యువకుడు చాలా అమాయకుడు తండ్రి చనిపోయేటప్పుడు వాడితో ఒరే అబ్బాయి కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించు ఎవరినీ యాచించకు అన్నింటికీ ఆ భగవంతుడిని నమ్ము ఆయన దయ వల్ల నీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది నీకు అన్యాయం చేసిన వారికి నీ శాపం తగులుతుంది అని చెప్పాడు సూరన్న అంతా బుద్ధిగా విన్నాడు తండ్రి చనిపోయాక సూరన్న ఆయన చెప్పినట్లే చేయసాగాడు ఎవరిని దేనికి నొప్పించకుండా అందరికీ పనిచేసి పెట్టడం వల్ల వాడికి చాలా మంచివాడనే పేరు వచ్చింది కానీ ఒక్కరు కూడా వాడికి శ్రమకు తగ్గ ఫలం ఇచ్చేవారు కాదు ఏదో తిండికి లోటు లేకుండా జరిగిపోతున్నది తప్ప వాడి దగ్గర డబ్బు చేరడం లేదు ఇలా ఉండగా ఒక రోజున వాడికి జబ్బు చేసింది వైద్యుడి దగ్గరికి వెళ్తే ఆయన ముందుగా డబ్బు తీసుకురమ్మన్నాడు సూరణ దీనంగా అయ్యా నా దగ్గర డబ్బు లేదు మీ దగ్గర పనిచేసి బాకీ తీర్చుకుంటాను అని చెప్పాడు వైద్యుడు డబ్బు తెస్తే గానీ మందివనన్నాడు సూరన్న దిగులుగా ఇంటికి వెళ్ళిపోయాడు జరిగిందంతా వైద్యుడి కూతురు పద్మిని చూసింది ఆమె సూరన్న వెనకనే వెళ్ళి మా నాన్న గతంలో ఎన్నోసార్లు నీ చేత పని చేయించుకొని సరిగ్గా ఇవ్వలేదు ఆ విషయం ఆయన ముందే అనవలసింది అని చెప్పింది సూరన్న ఆమెకు ఆ తన తండ్రి చేసిన హితబోధ చెప్పాడు అంతా విని పద్మిని నువ్వు చాలా అమాయకుడివి ఇలా ఉంటే నీకు రోజులు గడవవు అందరినీ ఎదిరించి బతకడం నేర్చుకోవాలని సలహా ఇచ్చింది సూరన్న ఆమె మాటలు లక్ష్య పెట్టకుండా ఈ రోజు నువ్వు చెప్పావని మీ నాన్నను ఎదిరిస్తాను కానీ రోజు నాకెవరు చెబుతారు ఎవరో చెబితే తప్ప ఎదిరించడం గురించి నాకు తెలియదు తెలియని పని చేయడం ప్రమాదం అన్నాడు నువ్వు నాకు నచ్చావు నన్ను పెళ్లి చేసుకో నేను నీకు మంచి సలహాలు ఇస్తాను అన్నది పద్మిని పెళ్ళికి మీ నాన్న ఒప్పుకుంటాడా అని అడిగాడు సోరన్న ఎందుకు ఒప్పుకోడు ముందు నీ ఆరోగ్యం బాగుపడాలి నేనిచ్చే ఈ రెండు గాజులు తీసుకో వీటిని మా నాన్నకిచ్చి నీ తల్లివని అబద్ధం చెప్పు ఆయన నీకు వైద్యం చేస్తాడు ఆరోగ్యం బాగుపడ్డాక పెళ్లి గురించి అడుగు తప్పక ఒప్పుకుంటాడు అంటూ పద్మిని వాడికి తన చేతికున్న రెండు బంగారు గాజులు తీసి ఇచ్చేసింది మరి నీకు నేనంటే నిజంగా ఇష్టమేనా అని అడిగాడు సూరన్న అనుమానంగా ఇష్టం లేకపోతే నా బంగారు గాజులు నీకు ఎందుకు ఇస్తాను అన్నది పద్మిని సూరన్న ఆ గాజులు తీసుకుని వైద్యుడింటికి వెళ్ళి పద్మిని చెప్పినట్లే చేశాడు గాజులు చూడగానే వైద్యుడి ముఖం మెరిసిపోయింది ఆయన గాజుల్ని దాచమని కూతురికే ఇచ్చాడు పద్మిని వాటిని దాచానని చెప్పి తండ్రి చూడకుండా చేతులకు వేసుకున్నది వైద్యుడు సూరనను జబ్బు తగ్గేదాకా తనింట్లోనే ఉంచుకున్నాడు పద్మిని వాడికి వేళకు మందు ఆహారం పెట్టింది వారం రోజుల్లోనే సూరన్న మామూలు మనిషి అయ్యాడు నీవిక ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు వైద్యుడు సూరన్నతో సూరన్న వెంటనే తను వైద్యుడి కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నాడు వైద్యుడు తెల్లబోయి అసలు పెళ్లి చేసుకుంటే పెళ్ళాన్ని పోషించడం చేతనవునా నీకు అని అడిగాడు పద్మిని తెలివైనది ఆ తెలివి నాకు తోడైతే ఏమైనా సాధించగలను అన్నాడు సూరన్న నా కూతురు తెలివైనదని నాకు తెలుసు అంత తెలివైన పిల్ల నువ్వంటే ఇష్టపడదని నీకు తెలియాలి అన్నాడు వైద్యుడు పద్మినికి నేనంటే ఇష్టం లేకపోతే నా వైద్యానికి తన చేతి గాజులు తీసి ఎందుకు ఇస్తుంది అన్నాడు సూరన్న మాయకంగా సూరన్న ఇచ్చిన గాజులు తన కూతురివే అని తెలియగానే వైద్యుడు ఉలిక్కిపడి గుండెల బాదుకొని లబోదిబోమన్నాడు ఆయన కూతుర్ని పిలిచి సంజాయిషి అడిగితే సూరన్న మన ఇంట్లో బోలుడు పనిచేశాడు నువ్వు ఆ పనికి తగ్గ ప్రతిఫలం ఇవ్వలేదు అందుకని నేను ఇచ్చాను అని చెప్పింది పద్మిని వైద్యుడు కూతుర్నేమి అనలేక సూరన్నతో ఒరేయ్ నువ్వు నన్ను మోసం చేశావు ముందన్న ప్రకారం నాకు పని చేసి బాకీ తీర్చుకో అన్నాడు సూరన్న వైద్యుడు చెప్పిన పని చేయడానికి అంగీకరించాడు అప్పుడు ఆయన వాడితో మా దొడ్లో పెద్ద గొయ్యి ఉన్నది నువ్వు నీ ఇంటి పెరట్లో గొయ్యి తవ్వి మట్టి తీసి నా దొడ్లో గోతిని పోడ్చాలి అందుకు నువ్వు ఇంకెవరి సాయము తీసుకోకుండా నువ్వు ఒక్కడివే పని చేయాలి తెలిసిందా అన్నాడు సూరన్న వైద్యుడి దొడ్లోని గోతిని చూశాడు అది చాలా పెద్ద గొయ్యి వైద్యుడు చెప్పినట్టు చేయాలంటే పని పూర్తి కావడానికి సంవత్సరమైనా చాలకపోవచ్చు ఈ సంవత్సర కాలము మరొక పని చేయకపోతే తనకు తిండేలా గడుస్తుంది అయ్యా ఇది చాలా కష్టమైన పని మరే పని ఏదైనా చెప్పండి అని సూరన్న వైద్యుడిని వేడుకున్నాడు నన్ను మోసం చేసి ఊరికే నా చేత వైద్యం చేయించుకున్నావు అందుకు నీకు ఈ శిక్ష తప్పదు లేదంటావు నాకు నాలుగు బంగారు కాసులు ఇచ్చుకో అన్నాడు వైద్యుడు సూరన్న వైద్యుడు చెప్పినట్లే చేయసాగాడు వాడిల్లు వైద్యుడింటికి చాలా దూరం రోజు తన ఇంటి పెరట్లో గొయ్యి తవ్వి మట్టి తీసి గంపలో ఎత్తి మోసుకు వెళ్ళి వైద్యుడింటి దొడ్లోని గొత్తులో వేసేవాడు రోజులు గడుస్తున్న కొద్దీ సూరన్న దొడ్లోని గొయ్యి పెద్దదవుతున్నది తప్ప వైద్యుడింట్లోని గొయ్యి మాత్రం నడడం లేదు అందరూ సూర్యన్న అవస్థ చూసి జాలి పడేవారు కొందరైతే వైద్యుడికి అది తగదని మందలించారు కూడా కానీ వైద్యుడు చెల్లించలేదు కొందరు గ్రామస్తులు సూరన్నతో వెరివాడా ఇది నీకు తగని పని ఆ వైద్యుడిని నిన్నేమీ చేయలేడు అర్థం లేని ఈ పని కట్టిపెట్టు అని సలహా ఇచ్చారు అందుకు సూరన్న వైద్యుడు నాకేమైనా అన్యాయం తలపెడితే ఆయన అనుభవిస్తాడు నా శాపం ఆయనకు తగులుతుంది నేను మాత్రం ఆయన చెప్పినట్లే చేస్తాను మోసం చేశాననిపించుకుంటే నాకు తృప్తి ఉండదు అన్నాడు ఇలా రోజులు గడుస్తున్నాయి సూరన్న పరిస్థితికి జాలిపడిన వారు వాడికి పిలిచి భోజనం పెడుతూ ఉండేవారు సూరన్న మాత్రం వైద్యుడింటి దొడ్లో గోతిని పూడ్చే ప్రయత్నం రోజు తప్పకుండా కొనసాగిస్తూనే ఉన్నాడు ఒక రోజున వాడికి దొడ్లో తవ్వుతుండగా కన్నేయలన్న శబ్దం వినిపించింది తడిమి చూడగా రెండు రాగి బిందెలు అక్కడ ఉన్నవి రెండింటి నిండా బంగారు కాసులు ఉన్నాయి అప్పుడు సూరన్నకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు వాడొక గుప్పెడు బంగారు కాసులు తీసుకుని వైద్యుడింటికి వెళ్ళాడు ఇంట్లో వైద్యుడు లేడు పద్మిని మాత్రం ఉన్నది సూరన్న పద్మినికి జరిగిందంతా చెప్పి నా శ్రమ వృధా పోలేదు మా నాన్న చెప్పినట్లే నా శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించింది అన్నాడు అయితే నీవిక మట్టి తవ్వి పోయినవసరం లేదు నాలుగు బంగారు కాసులు నాకు ఇవ్వు నాన్న వచ్చాక జరిగింది చెబుతాను రెండు విందుల బంగారు కాసులు నీ దగ్గర చేరాయని తెలిసాక పెళ్లి సంగతి మాట్లాడేందుకు నాన్న స్వయంగా నీ దగ్గరికి వస్తాడు ఇక వెళ్ళు అన్నది పద్మిని సంతోషంగా సూరన్న ఇంటికి వెళ్ళి నలుగురికి తనకు బంగారం దొరికిందని చెప్పాడు వాడు మంచితనానికి తగ్గ ప్రతిఫలమే లభించిందని అందరూ సంతోషించారు అప్పుడు ఒక పెద్ద మనిషి అంతా సూరన్న తండ్రి చెప్పినట్లే జరిగింది మరి సూరన్నకు అన్యాయం చేసినందుకు వైద్యుడికి ఎలాంటి శాపం తగులుతుందో ఏమో అన్నారు ఇది జరిగిన రెండు రోజులకు వైద్యుడు ఇంటికి తిరిగి వచ్చాడు ఆయన మూలికలు తేవడానికని సమీపారణ్యంలోకి వెళితే ఒక ఎలుగుబంటు తరిమింది ఆయన భయపడి ఒక గుహలోకి పరుగు తీశాడు ఆ గుహలో నలుగురు బందిపోడు దొంగలు దోచిన డబ్బు పంచుకుంటున్నారు వాళ్ళు వైద్యుడిని చూసి అనుమానించి బాగా చితకబాదారు ఆయన రాజభటుడు కాదని తెలిసాక దగ్గరే ఉంచుకొని చాకరీ చేయించుకున్నారు రెండు రోజుల పాటు వాళ్లకు వంట చేసి ఉతికి ఒళ్ళు పట్టి వైద్యుడు తనలో తానే కుమ్మిలిపోయ్ ఏడ్చాడు లేని పనులకు ఆయన ఒళ్ళు హోనమైపోయింది బందిపోట్లు ఆయనను వదిలిపెట్టే ముందు ఒకసారి బాగా కొట్టి మా గురించి ఎవరికి చెప్పకు చెబితే నీ బుద్ధి బయటపడుతుంది తప్ప మాకేమీ ప్రమాదం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు గ్రామస్తులందరూ వైద్యుడిని చూడడానికి వెళ్లారు జరిగింది విని ఒక విధంగా నువ్వు చాలా అదృష్టవంతుడివి బందిపోట్లు సాధారణంగా తమకు దొరికిన వాడిని ప్రాణాలతో వదిలిపెట్టరు శాశ్వతంగా తమకు బానిసగా చేసుకుంటారు అన్నాడు పెద్ద మనిషి అసలు ఇదంతా నువ్వు మారన్నకు చేసిన అన్యాయం వల్లనే జరిగింది భగవంతుడిని నమ్ముకుంటే వాడి శ్రమకు ప్రతిఫలం లభిస్తుందని వాడి శాపం ఫలిస్తుందని వాడి తండ్రి వాడికి చెప్పాడట ఇప్పుడు అంతే జరిగింది అని మరొక పెద్ద మనిషి సూరన్నకు పట్టిన అదృష్టం గురించి చెప్పాడు అది విన్న వెంటనే వైద్యుడు మీరు చెప్పింది నిజమే సూరన్నకు నేను చాలా అన్యాయం చేశాను ఇప్పుడు వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి నా పాపం కడిగేసుకుంటాను ఏడి సూరన్న అంటూ దిక్కులు చూశాడు ఆ సమయంలో సూరన్న అక్కడ చేరిన వాళ్లలోనే ఉన్నాడు వాడు నేల మీద కూలబడి గుండెలు బాదుకుంటూ ఏడవసాగాడు వాడెందుకు ఏడుస్తున్నాడో ఎవరికీ అర్థం కాలేదు అంతా వాణ్ణి ఓదార్చడానికి ప్రయత్నించారు కొందరు సూరన్న తన శాపం వైద్యుడిని బాధ పెట్టినందుకు మరి మరికొందరు పద్మినిని పెళ్లి చేసుకోవడం వాడికి ఇష్టం లేదనుకున్నారు కారణం తెలుసుకుందామంటే సూరన్న ఏడుపు ఆపడం లేదు క్రమంగా ఒక్కొక్కరే అక్కడి నుంచి వెళ్ళిపోయారు చివరకు సూరన్న వైద్యుడు పద్మిని మాత్రం మిగిలారు ఎందుకు అడుస్తున్నావు సమీప అరణ్యంలో ఉన్నారు కదా నీ బంగారానికి ప్రమాదం ఏమనేది బెంగగా ఉన్నదా అని అని అడిగింది పద్మిని అదేం కాదు అందరూ మీ నాన్న కష్టాలకు నా శాపమే కారణమని అంటున్నారు అన్నాడు సూరన్న ఎంతో బాధగా అంటే అన్నారులే అది నిజమే కదా నువ్వు శపించినా శపించకపోయినా నా తప్పులకు ఆ మాత్రం శిక్ష పడదా అన్నాడు వైద్యుడు సూరన్నను ఓదార్చుతూ కానీ నీ తప్పులకు అంతేనా శిక్ష అన్నాడు సూరన్న పద్మిని వాడి ఏడ్పుకు కారణం అర్థమై పక్కున నవ్వింది వైద్యుడి ముఖం మాడిపోయింది అది చూసి పద్మిని నాన్న ఒకరికి పని చేయడమే తప్ప ద్వేషమంటే ఏమీ తెలియని ఆ అమాయకుడు సూరన్న అలాంటి వాడు నీ తప్పులకు నువ్వు అనుభవించిన శిక్ష చాలదనుకుంటున్నాడు అంటే ఆ అమాయకుడి మనసును నువ్వెంతగా శోభ పెట్టావో ఆలోచించుకో అమాయకుడి శాపం ఊరికే పోదు అది మళ్లీ మళ్లీ నిన్ను వేధిస్తుంది సూరన్న మనసులో నీ పట్ల కలిగిన ద్వేషాన్ని ముందు పోగొట్టు అన్నది వైద్యుడు సూరన్న ముందు తన తప్పులన్నీ ఒప్పుకొని అన్ని విధాలా వాడికి అనుకూలంగా ప్రవర్తిస్తానని చెప్పాడు సూరన్న తన ద్వేషాన్ని క్రమంగా మర్చిపోసాగాడు తర్వాత సూరన్న పద్మినిని వివాహం చేసుకుని చాలా కాలం సుఖంగా జీవించాడు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి